Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు నూట నలభై అధ్యాయం మనం చదువుకుందాం. ఎవరైనా క్రొత్తగా నా ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. యెహోవా దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము, బలాత్కారము చేయువారి చేతిలో పడకుండా నన్ను కాపాడుము. వారు తమ హృదయములలో అపాయకరమైన యోచనలు చేయుదురు, వారు నిత్యము యుద్ధము రేపజూచుచుందురు. పాము నాలుక వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు, వారి పెదవుల క్రింద సర్ప విషమున్నది. యెహోవా భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడుము, బలాత్కారము చేయువారి చేతిలో నుండి నన్ను రక్షింపుము. నేను అడుగు జారిపడునట్లు చేయుటకు వారు ఉద్దేశించుచున్నారు. గర్విష్ఠులు నా కొరకు ఉరిని తాళ్లను చాటుగా ఒడి ఉన్నారు, వారు త్రోవ పక్కను వలపరచి ఉన్నారు, నన్ను పట్టుకొనుటకై ఉచ్చుల సి నొగ్గి ఉన్నారు. అయినను నేను యెహోవాతో ఇలాగు మనవి చేయుచున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపనలను చెవియొగ్గుము. ప్రభు అయిన యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా నా తలను కాయుదువు. యెహోవా భక్తిహీనుల కోరికలను తీర్చకుము, వారు అతిశయించకుండునట్లు వారి ఆలోచనను కొనసాగింపకము. నన్ను చుట్టుకొనిన వారు తల ఎత్తిన ఎడల వారి పెదవుల చేటు వారికి ముంచునుగాక. కనకనలాడు నిప్పులు వారి మీద వేయబడును కాక. వారు తిరిగి లేవకుండునట్లు అగ్నిగుండములో వారు కూల్చబడుదురుగాక. అగాధ జలములోనికి త్రోయబడుదురుగాక. కొండెములాడువారు భూమి మీద స్థిరపడకుందురుగాక. ఆపత్క బలాత్కారములను తరిమి వారిని పడద్రోయునుగాక. బాధింపబడివారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేనెరుగుదును. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. పిల్లలు, ఈ యొక్క అధ్యాయములోని ప్రార్థన మీకు అర్థమయ్యిందా? శత్రువులను ఏ విధముగా ఉంటారో, వారు ఏ విధంగా నశించుకుపోతారో కూడా మనం చూస్తూ ఉన్నాం. దీనులను దేవుడు ఏ విధంగా లేవనెత్తుతాడో కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఏ గర్వము, అహంకారము మనము మనలో, మన హృదయ ఆలోచనలో, మన తలంపుల్లో అది ఎన్నడూ కూడా రాకుండా మనము చూచుకుందుముగాక. వారంట ఎవరో దేవుని పట్ల విశ్వాసము లేనివారు, అవిశ్వాసంతో ఉన్నవారు, వారి పెదవుల క్రిందంట ఒక పాము నాలుకకు ఏ విధముగా విషము కలిగి ఉంటుందో ఆ విధముగా వారంట ఆ యొక్క నాలుక క్రింద విషము ఆ నాలుక కింద ఉంచుకొని కొండెములాడుతూ ఇతరులను దూషిస్తూ వారు జీవిస్తారంట. అర్థమైందా పిల్లలు? మన నాలుకతో మనము మరణమునకు వెళ్తున్నాము, అట్లాగే మన నాలుక వలన జీవములోకి వెళ్తున్నాం. అందుకని నాలుక బహు భయంకరమైన అవయవముగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని మనము మాట్లాడే ప్రతి మాటకు దేవుడికి లెక్క అప్పచెప్పవలను అన్న భయము కలిగి మనము మరింత భయము కలిగి జీవిద్దాం. ఎందుకంటే దేవుడు మన యొక్క మాటలను, ఆలోచనలు, హృదయము, అంతరంగములను ఎరిగిన దేవుడు మన మాటలు వినడా? ఎందుకంటే సారా జీవితం చూడండి, ఆవిడ మనసులో నవ్వుకుంది, కానీ నువ్వు నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైన కార్యము ఏదైనా ఉన్నదా అని సారాన్ని గద్దించినట్లు మనం చూస్తూ ఉన్నాం. మనసులో, హృదయము, అంతరంగ తలంపు అంట రాక మునిపే దేవుడికి తెలుసంట. అందుకని మనం ఏమి ఆలోచిస్తున్నాం, ఏమి తలబోస్తున్నాం, ఏమి మాట్లాడుతున్నాం, మనం మరింత ఎక్కువ భయము కలిగి మనం జీవిద్దాం. ఎందుకంటే ఎక్కడ భయము ఉంటుందో అక్కడ భక్తి ఉంటుందంట. భయభక్తులతో మనం జీవించినప్పుడు అదే నిత్య జీవము, జ్ఞానము అయి ఉన్నది. అర్థమైందా పిల్లలు? దేవుడి జ్ఞానము లేకపోతే నువ్వు ఎటు కొట్టుకుపోతే అటు కొట్టుకుపోతావు. అందుకని ప్రతి క్షణము కూడా దేవుడి ప్రత్యక్షత కొరకు, దేవుడి జ్ఞానము కొరకు నువ్వు అడుగు. అడిగితే దేవుడు తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా నా ఆత్మ లేనివాడు నా ఓడు కాదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకని ప్రతిరోజు కూడా మనం ఆయన ఆత్మతో నింపబడులాగున, ఆ మేడగది అనుభవంలోకి మనం వచ్చేలాగున మనము కూడా పరిశుద్ధాత్మ కొరకు ప్రతిరోజు కూడా మనము అడగాలి. యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు అని వాక్యము సెలవిస్తూ ఉంది. మనం ఈ భూమి మీద ఉన్నంతప్పుడు మాత్రమే మనకు క్షమాపణ అయి ఉన్నది. అందుకని మన యొక్క ప్రతి పాపముల, దోషములు, అపరాధముల కొరకు దేవుని సన్నిధిలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి ఆయన కనికరము మనము పొందుకొని యథార్థవంతులుగా దీన హృదయము కలిగి దైవభక్తితో మనము జీవిద్దాము. అటువంటి వారే దేవుడికి ఇష్టమైన వారు. ఇక్కడ అన్యులు ఏ విధముగా అంటే దేవుని పైన నమ్మకము లేని వారు, అవిశ్వాసులు ఎలా ఉంటారో కూడా ఈ యొక్క అధ్యాయములో మనం చూడగలుగుతూ ఉన్నాం. అందుకని అటువంటి విధముగా మనం అయితే ఎన్నడూ కూడా జీవించకుండా, ఏ గర్వము కూడా మనల్ని పట్టి పీడించుకోకుండా చూడాలి. ఏ గర్విష్ఠులు నా కొరకు ఉరి తాళ్ళను చాటుగా ఒడి ఉన్నారంట. మన యొక్క శత్రువులు ఏ విధముగా పన్నాగము చేసినా కానీ ఏ ఆయుధము వర్ధిల్లదు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఎవరి విషయంలో కూడా మనం భయపడక్కర్లేదు. మనము భయపడేదల్లా మన ఆత్మను తీర్పులోకి తీసువాడు, మనకు న్యాయము చేయగలిగిన మన దేవుడు ఒక్కడికి మాత్రమే మనము భయపడాలి. దుష్టుల చేతుల నుండి నన్ను తప్పించు ప్రభువా, బలాత్కారం వారు చేయవారి చేతుల నుండి నీవు నన్ను తప్పించు ప్రభువా అని ఎంతో దీనముగా ఇక్కడ ప్రార్థన మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా తగ్గించుకొని దేవుని సన్నిధిలో యథార్థవంతులుగా మనము ప్రార్థించుకుందాం. అర్థమైందా పిల్లలు? ఏ విధముగా మనము మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడకూడదో దేవుడు నీకు చక్కటి ఆలోచన చెప్పి నిన్ను ముందుకు నడిపిస్తాడు. అందుకని నువ్వు ఎటువంటి వారితో స్నేహం చేస్తున్నావో, విశ్వాసము కలిగిన వారితో నువ్వు స్నేహం చేస్తున్నావా, భక్తిహీనులతో నువ్వు స్నేహం చేస్తున్నావా, అది కూడా నువ్వు చూసుకో. ఎందుకంటే నువ్వు విశ్వాసంతో ఉన్న వారితో నువ్వు స్నేహం చేసావంటే రోజు రోజుకి కూడా నువ్వు దేవునికి దగ్గరగా నువ్వు జీవిస్తావు. భక్తిహీనులతో, అవిశ్వాసులతో నువ్వు స్నేహం చేసావంటే రోజు రోజుకి నీ యొక్క భక్తి కూడా దిగజారిపోతూ ఉంటుంది. అర్థమైందా పిల్లలు? మీరు చేసే స్నేహము మీ భవిష్యత్తును పైన ఆధారపడి ఉంది. కాబట్టి దేవుడు కృపను కోరుకుంటూ ఎల్లప్పుడూ కూడా మంచి స్నేహితులను మీరు కలిగి మీరు జీవించండి. ముఖ్యముగా మీరు దేవుణ్ణే స్నేహితుడిగా చేసుకోండి. అబ్రహాము దేవుని స్నేహితుడిగా చేసుకుని బట్టి ఆయన ఈ రోజుకు మనకు తండ్రిగా కూడా అబ్రహామును దేవుణ్ణి ఉంచి ఉన్నాడు. అట్టి విశ్వాసంతో మనమందరము కూడా ముందుకు కొనసాగబడదుము గాక. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.